Telangana ప్రభుత్వం టీ ఫైబర్ ప్రాజెక్టు ద్వారా తెలంగాణ వ్యాప్తంగా దాదాపు 83 లక్షల ఇళ్లకు 300 రూపాయలకే ఫైబర్ కనెక్షన్ ఇవ్వబోతుంది. ఇందులో భాగంగా 31 జిల్లాలు, 584 మండలాలు, 8,778 గ్రామ పంచాయతీలు, 10,128 గ్రామాలలో ఇళ్లు, ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలను ఆప్టికల్ ఫైబర్ ద్వారా అనుసంధానం చేయమన్నారు. అయితే ఈ బృహత్తర కార్యక్రమంలో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, గ్రామీణ ప్రాంత ప్రజలకు 25 సంవత్సరాలుగా వినోదం అందుబాటులో ఉంచిన ఎస్ఎస్సి, బీపీఎల్ ఇప్పుడు సాంకేతికత కూడా అందరికీ అందుబాటులో ఉండాలని ఈ ప్రాజెక్టులో సెల్కాన్ కార్పస్తో కలిసి సాంకేతికత బదిలీతో ముందుకు వెళ్తుంది. మీ SSC, BPL T fibre project ద్వారా గ్రామీణ ప్రాంతంలో 53 లక్షల ఇళ్లకు, పట్టణ ప్రాంతాల్లో 30 లక్షల ఇళ్లకు తక్కువ ధరలోనే ఇంటర్నెట్, కేబుల్ టీవీతో పాటు రక్షణ సేవలు, విద్యార్థుల కోసం ఈ ఎడ్యుకేషన్ సేవలను అందించనున్నామన్నారు. అయితే మన రాష్ట్రంలో ఇటువంటి బలమైన ఇంటర్నెట్ లభ్యత యువతకు ఉపాధి, IT ఎగుమతి అవకాశాలు, అభివృద్ధి వంటి వాటికి బలమైన ప్రోత్సాహాన్ని ఇవ్వనుంది.
I also request our partners who have made this POC possible, just what you saw in the villages, that has been made possible with Mr. Palle Srinivas, Sri Sai Cable.
Ensuring that even the remotest villages in Telangana are part of the digital revolution. This secure network has transformed the way essential services are delivered to citizens, making governance smarter and more effective. Transformative governance. T-Fiber.